హాయ్ అండి, welcome back. So madam అయితే బండి స్టార్ట్ చేయమన్నారు. ఇంకా బండి అయితే స్టార్ట్ చేసేదానికి వెళ్తున్నా. ఇదంతా మొత్తం క్లీన్గా ఉంది, గాలి అంతా మొత్తం క్లీన్ చేసింది అనమాట. ఇంకా చెట్లకైతే నీళ్ళు పట్టేసి ఇంకా మేమైతే నేరుగా దమ్మం సీకోకి అయితే వచ్చేసాము. వన్ వీక్ బిఫోర్ అయితే ఇక్కడికైతే వచ్చాము. వచ్చి జార్ అయితే రెడీ చేసుకున్నాం అనమాట. ఆ జార్ అయితే మళ్ళీ ఏదో పని చేయడం లేదని చెప్పేసి మళ్ళీ రిటర్న్ అయితే తీసుకుని వచ్చినాము. ఫార్టీ రియల్ అయింది అది. అది ఎందుకు ఏందనేది మేడం అయితే ఫుల్ గొడవ అయితే వేసుకునింది ఆ షాప్ వాడితో. కువైట్ కన్నా నాకు ఇక్కడ చాలా అయితే చాలా ప్రశాంతంగా అయితే ఉంది. అసలు డ్యూటీలో ఏం పడవు, ఎప్పుడో ఒకసారి రేర్ గా పడుతుంది నాకు డ్యూటీలు అయితే. సౌదీకి కొత్తగా వచ్చే డ్రైవర్స్ కోసం నేను వచ్చేసి కెమెరాస్ అండ్ ఫైన్స్ గురించి చెప్పబోతున్నాను నెక్స్ట్ రాబోయే వీడియోస్ లో. మీరైతే ఖచ్చితంగా సపోర్ట్ చేయాలా. మొత్తానికి ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా ఇక్కడ జార్ పంచాయతీ అయితే మాత్రం ఇంకా క్లియర్ కాలేదు. ఇంకా దీనికి పెద్ద హిస్టరీనే ఉందంట. త్రీ నేను రాకముందు త్రీ మంత్స్ నుంచి మేడం ఇదే ఇది పట్టుకొని తిరుగుతానే ఉందంట, ఎక్కడ రెడీ అయితే చేయలేదు. బా అయిపోయింది రాబా ఇంకా ఈ జార్ పంచాయతీ అని అనుకునే లోపే మళ్ళా అయితే మేడము ఈ జార్ తీసుకుని మళ్ళీ అక్కడికి వెళ్ళాము. ఆడ షాప్ వాడు ఏం చెప్తున్నాడంటే, జార్ అయితే తీసుకుని వచ్చినారు, మిక్సీ కూడా తీసుకుని వస్తే నేను చెక్ చేసి ఏముందో ప్రాబ్లం చూసి చెప్తాను, ఏం ప్రాబ్లం ఉన్నా నేను ఫ్రీగా చేసిస్తాను అని చెప్తా ఉంటూ కూడా మేడం అయితే అసలు అర్థమే చేసుకోవడం లేదు. నేను కూడా మేడంకి అయితే చెప్పాను అర్థం ఎలాగా, ఇంకా మేడం అయితే వినలేదు, అందుకే వదిలేసిన నేను కూడా. సో నెక్స్ట్ నేను వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నా నా రూమ్ టూర్ గురించి, చేయాలా వద్దా అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.